హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రంలో ఇప్పుడే మరో ఘోర రోడ్డు ప్రమాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రయాణికులతో వేగంగా వెళ్తున్న ఓ వ్యాను బైకుని ఢీకొని బావిలోకి తీసుకెళ్లడంతో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఈ దుర్ఘటనలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. మధ్యప్రదేశ్లోని బాదర్సౌర్ జిల్లాలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఇక రంగంలోకి దిగిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలంలో సహాయక చర్యలు చేపట్టాయి. ఇక భారీ క్రెయిన్ సాయంతో వ్యాన్ను బావిలో నుంచి బయటకు తీసుకొచ్చేశారు. ఇక ఈ ఘటన జరిగిన సమయంలో ఈ వ్యాన్లో ఇద్దరు చిన్నారులతో పాటు మొత్తం 13 మంది ఉన్నట్లు డీఐజీ మనోజ్ సింగ్ వెల్లడించారు. వ్యానుపై డ్రైవర్ నియంత్రణ కోల్పోవటం వల్లే ఈ ఘోరం జరిగినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలిందన్నారు. ఇక నారాయణగఢ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కంచారియా గ్రామంలో జరిగిన ఈ దుర్ఘటనలో వ్యానులో ఉన్న 9 మందితో పాటు ద్విచక్ర వాహనదారుడు ప్రాణాలు విడిచినట్లు డీఐజీ తెలిపారు. ఇక ప్రమాదం జరిగిన వెంటనే సహాయక చర్యలకు వచ్చిన గ్రామస్తుడు ఒకరు మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. ఇక ప్రాణాలతో బయటపడిన నలుగురిని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. మరోవైపు ఆ బావిలో విషపూరిత వాయువు ఉన్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. ఇక ఈ ఘటనపై మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం జగదీష్ దేవ్డా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సమాచారం తెలిసిన వెంటనే ఆయన ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్, ఎస్పీలను ఆదేశించినట్లు ఆయన ఎక్స్లో వెల్లడించారు. ఈ దుఃఖ సమయంలో మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నట్లు పేర్కొన్నారు.